Allah said in Surah Al-Baqarah, إن الله لا يستحي أن يضرب مثلا ما بعوضة فما فوقها.
అల్లాహ్ సురా అల్-బకారా లో ఇలా అన్నాడు.
Surely Allah does not shy away from using a parable of a mosquito or what is above it.
నిశ్చయంగా అల్లాహ్ ఒక దోమ లాంటి చిన్నదానితో లేదా దాని పైన ఉన్నదానితో కూడా పోల్చడానికి సిగ్గుపడు.
This verse is basically saying if you are a sincere person looking for evidence of the existence of God, one mosquito will be enough proof for you.
ఈ పద్యం ప్రాథమికంగా మీరు దేవుని ఉనికికి రుజువు కోసం చూస్తున్న ఒక నిజాయితీగల వ్యక్తి అని చెబుతుంది. అంటే ఒక చిన్న కీటకం, ఒక దోమ మీకు రుజువుగా సరిపోతుంది.
Our brothers in people of Islam made an amazing explanation of that verse.
ఇస్లాం ప్రజలు ఆ శ్లోకానికి ఒక అద్భుతమైన వివరణ ఇచ్చారు. యొక్క మొదటి కలిసి అది చూడండి.
Let's watch it together first.
The mosquito egg is always laid in water.
దోమగుడ్డు ఎల్లప్పుడూ నీటిలో ఉంచుతారు. తల్లి గుడ్లు వేసేటప్పుడు, ఆమె వాటిని మునిగిపోకుండా నిరోధించడానికి ఒక రాఫ్ట్ నిర్మాణాన్ని ఏర్పరచడానికి ఒక శ్రేణిలో వాటిని కలిసి ఉంచుతుంది.
As the mother lays her eggs, she sticks them together into an array to form a raft structure to stop them from sinking.
అక్కడి నుండి గుడ్లు లార్వాలుగా మారతాయి, ఇవి నీటి ఉపరితలంపై తలక్రిందులుగా తిరుగుతూ ఒక tube ద్వారా శ్వాస తీసుకుంటాయి.
From there, the eggs turn into larvae that swim around upside down on the surface of the water whilst breathing through a tube, a bit like a snorkel.
ఇది మనం ఉపయోగించే స్నార్కెల్ లాంటిది. లార్వా తర్వాత పప్పీగా మారుతుంది మరియు తర్వాత పప్పీ నుండి బయటకు వస్తుంది.
The larvae then turn into pupae and then break out as adults with the ability to fly instantly.
ఇప్పుడు ఇది పూర్తిగా పెరిగిన దోమ మరియు తక్షణమే ఎగరగల సామర్థ్యం కలిగి ఉంటుంది.
This small insect that has hatched is currently the deadliest animal in the world.
ఈ చిన్న కీటకం ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతకమైన జంతువుగా ఉంది. ఇది సంవత్సరానికి 75,000 మరణాలకు కారణమవుతుంది.
Ever wondered why they have extremely fast reflexes?
అవి ఎందుకు చాలా వేగవంతమైన ప్రతిచర్యలను కలిగి ఉన్నాయో మీరు ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా?
Well, that's because the mosquito has a pair of compound eyes.
ఎందుకంటే ఈ దోమకు ఒక జత కళ్ళు ఉంటాయి.
Each compound eye is made up of hundreds of mini eyes called lenses that curve around.
ప్రతి సమ్మేళన కన్ను వందలాది చిన్న కళ్ళతో తయారు చేయబడింది. వీటిని లెన్సులు అంటారు. ఇవి చుట్టూ వక్రంగా ఉంటాయి.
Each lens takes an image at a different angle which its brain processes.
ప్రతి లెన్స్ వేరే కోణంలో ఒక చిత్రాన్ని తీసుకుంటుంది. దీనిని దాని మెదడు ప్రాసెస్ చేస్తుంది. ఈ కారణంగా దోమ తన తలను కూడా తిప్పకుండానే తన చుట్టూ జరిగే దాదాపు ప్రతిదీ చూడగలదు.
For this reason, the mosquito can see almost everything happening around it at any given time without having to turn around.
భౌతిక శాస్త్రవేత్తలు దీని పట్ల ఆకర్షితులయ్యారు మరియు స్వీయ driving కార్లు, డ్రోన్లు మరియు భద్రతా కెమెరాలను అభివృద్ధి చేయడానికి ఈ వ్యవస్థను copy చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
Physicists have been fascinated by this and have been trying to copy this system to develop self-driving cars, drones, and safety cameras to say the least.
ఈ దోమలు కార్బన్ డయాక్సైడ్ సెన్సార్లను ఉపయోగించి మీ శ్వాసను 50 మీటర్ల దూరం నుండి గుర్తించగలవు.
The mosquito uses carbon dioxide sensors to detect your breath from up to 50 meters away. Once it finds its way into your room, it detects heat from your body to land exactly where it will start to suck your blood.
ఇది మీ గదిలోకి ప్రవేశించిన తర్వాత మీ శరీరం నుండి వేడిని గుర్తించి మీ రక్తాన్ని పీల్చుకోవడం ప్రారంభించే చోట సరిగ్గా ల్యాండ్ అవుతుంది. మీరు నిద్రిస్తున్నప్పుడు చీకటిలో వారు మిమ్మల్ని ఎలా చూస్తారు?
This is how they see you in the dark when you are asleep. Amazingly, the mosquito uses 6 needles to suck blood in a highly sophisticated manner.
రక్తాన్ని పీల్చుకోవడానికి ఈ దోమ 6 సూదులను ఉపయోగిస్తుంది. మొదట ఇది సూదులు బహిర్గతం చేయడానికి ఒక రక్షిత పొరను తొలగిస్తుంది.
First, it removes a protective layer to expose the needles. Then it uses the sharp teeth on the outside 2 needles to drill through your skin like a saw.
అప్పుడు వెలుపలి రెండు సూదులపై ఉన్న పదునైన దంతాలను ఒక సాగాగా ఉపయోగిస్తుంది, మీ చర్మం గుండా డ్రిల్ చేయడానికి. రెండు లోపలి సూదులు కట్ను తెరిచి ఉంచుతాయి.
The 2 inner needles hold the cut open whilst the middle 2 probe around to find a blood vessel.
మధ్యలో ఉన్న రెండు ప్రోబ్లు మీ రక్తనాళాన్ని కనుగొనడానికి చుట్టూ శోధిస్తాయి. ఇది మీ రక్తనాళానికి చేరుకున్న తర్వాత ఒక సూది దాని లోపల రసాయనాలను ఉమ్మివేస్తుంది, నొప్పి అనుభూతిని అణచివేయడానికి మరియు మీ రక్తం నిరంతరంగా ప్రవహించడానికి సహాయపడుతుంది.
Once a blood vessel is found, one of the probe needles spits chemicals to numb the pain and help your blood to flow. The other probe needle acts like a straw and starts sucking your blood.
ఇతర సూది ఒక గడ్డి వంటి పనిచేస్తుంది మరియు మీ రక్తం పీల్చడం మొదలవుతుంది.
As it sucks, its body separates the water and squeezes it out of its back to pack in as many nutrients as possible.
ఇది పీల్చుకున్నప్పుడు దాని శరీరం నీటిని వేరు చేస్తుంది, ప్రయోగశాల పనిలాగా పనిచేస్తుంది, సాధ్యమైనంత ఎక్కువ రక్తం సేకరించడానికి మాత్రమే.
Sounds like a surgical operation, right?
ఇది అన్ని ఒక శస్త్రచికిత్స ఆపరేషన్ వంటి ధ్వనులు, నమ్మశక్యం కానీ అది నిజం.
This is an image of the mosquito's foot.
అప్పుడు మీరు ఏమనుకుంటున్నారు?
It is made up of a complex array of features that protect it and allow it to land on many different surfaces, such as water, to feed its eggs.
ఇది దోమల పాదాల చిత్రం. ఈ పాదాలు సంక్లిష్టమైన లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి దోమలను మునిగిపోకుండా కాపాడతాయి మరియు నీరు వంటి అనేక ఉపరితలాలపై land అవ్వడానికి వీలు కల్పిస్తాయి.
As for its limbs, the mosquito flaps them about 1,000 times every single second to help it fly.
కనురెప్పలు సెకనుకు 1000 సార్లు కొట్టుకుపోతాయి, తద్వారా దోమలు గాలిలోకి ఎగురుతాయి.
It is clear that this tiny creature we can barely see with the naked eye is packed with many efficient systems allowing it to function and breed.
ఈ చిన్న జీవి చాలా సమర్థవంతమైన వ్యవస్థలతో పూర్తిగా అమర్చబడిందని స్పష్టమైంది. మనం దీన్ని సులభంగా పొందలేము.
Amazing, subhanallah.
చాలా చాలా అద్భుతమైన సుబ్హానల్లాహ్. కానీ వేచి, ఇప్పుడు మరింత ఏదో ఉంది.
But wait, there is something we completely forgot about.
దయచేసి వినండి. ఖుర్ఆన్ కూడా దానిలో ఉన్న విషయాల గురించి మాకు చెబుతుంది.
The verse says, بعوضة فما فوقها, the parable of a mosquito or what is above it.
science ప్రకారం దోమలు మన చర్మం మీద కూర్చొని మనల్ని బాధించే విధానం.
What is above it? Well, according to Science Direct, the same way we are annoyed every day by mosquitoes attaching to our skin, a mosquito also gets annoyed by tiny mites that attach to it.
అదేవిధంగా ఒక దోమ కూడా దాని చర్మంతో వాటిని అటాచ్ చేయడానికి ప్రయత్నిస్తున్న చిన్న సజీవ జీవుల ద్వారా చికాకు చెందుతుంది. ఉదాహరణకు ఈ చిత్రాన్ని చూడండి.
Check this picture, for example.
MDPI పరిశోధన ప్రకారం దోమలను వేటాడే నీటి పురుగులు ఉన్నాయి.
Also, according to MDPI, there are water mites that prey on and parasitize mosquitoes.
వీటిని దోమ పరాన్నజీవులు అని పిలుస్తారు. ప్రత్యక్ష మార్గం లేదు, వాటిని కళ్ళతో మాత్రమే గమనించవచ్చు.
No way those mites can be observed or studied by the naked eye. Yet the verse still says, بعوضة فما فوقها, the parable of a mosquito or what is above it.
ఇంకా ఈ ప్రకటన దాని గురించి మన దృష్టిని కేంద్రీకరిస్తుంది. దానిపైన ఏముందో ఆలోచించండి. Muhammad సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు?
So the question still stands.
7వ శతాబ్దంలో ఆయన ఎడారి మధ్యలో ఒక రహస్య పరిశోధనా కేంద్రాన్ని నిర్వహించారా?
Did he know that because he was a prophet? Or did he know that because he had a secret research center in the middle of the desert in the 7th century?
దయచేసి ఈ అద్భుతమైన జ్ఞానాన్ని పంచుకోండి. ఈ వీడియోను copy చేయడం లేదా తిరిగి ఉపయోగించడం అనుమతించబడుతుంది.